Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గోంగూర శనగపప్పు కూర చేద్దాం. రుచిగా, పుల్లగా, ప్రోటీన్తో నిండిన అద్భుతమైన కాంబినేషన్ శనగపప్పు గోంగూర కూర. రైస్లోకి, రోటీల్లోకి, చపాతీకి ఇట్లా దేనితో తిన్నా అద్భుతంగా ఉంటుంది. మరి చూసేద్దాం శనగపప్పు గోంగూర కూర తయారీ విధానం. దీనికోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను పోసి వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత 10-12 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు 2 వట్టి మిరపకాయలను, అర టీ స్పూన్ జీలకర్రను వేసుకొని వేగనివ్వాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ముక్కలు నూనెలో వేగిన తర్వాత కలర్ మారుతున్న టైంలో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. అన్నీ మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక అరకప్పు వరకు శనగపప్పు, అంటే గోంగూర ఎంత వేసుకునే దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. పప్పును ఒక గంట ముందు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. లేదా కుక్కర్లో వేసి పప్పును ముందుగానే ఉడికించి పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు మంటను సిమ్లో ఉంచుకొని పప్పును వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలను వేసి కలుపుకోవాలి. చిన్న టమాటాలు అయితే 3 వరకు వేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజు టమాటాలు అయితే 2 వేసినా సరిపోతుంది. గోంగూర పుల్లగానే ఉంటుంది కదా, మళ్ళీ టమాటాలు ఎందుకు అనుకోవచ్చు. కానీ టమాటాలు వేస్తేనే ఈ కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో గోంగూరను శుభ్రంగా కడిగి ఆకులను కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట గోంగూరను తీసుకున్నాను. ఇట్లా గోంగూరను వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు మంటను సిమ్లో పెట్టి మూత పెట్టేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే గోంగూర అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడిపోయినాయి. ఇప్పుడు దీనిలో కారాన్ని వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి నేనైతే 1 టేబుల్ స్పూన్ నిండా వేస్తున్నా. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళను పోసుకోవాలి. ఇక్కడ శనగపప్పు ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటను సిమ్లోనే ఉంచుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. మన శనగపప్పు గోంగూర కూర రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళొకసారి మూత పెట్టి ఉడికించుకుందాం. వంటకాల్లో గోంగూరకు ప్రత్యేక స్థానం ఉంది. అందులో శనగపప్పు కలిస్తే రుచి మరింత పెరుగుతుంది. ఈ కూరను కుక్కర్లో వేసి చేసుకుంటే గోంగూర మరీ మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి అంత టేస్టీగా ఉండదు. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, బాగుంటుంది. చూడండి, శనగపప్పు ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. తినేటప్పుడు అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ శనగపప్పు గోంగూర కూరను మీరెప్పుడైనా చేసిరా? ఏ పద్ధతిలో చేసిరో కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఆలస్యం చేయకుండా చేసి చూడండి. ఇలాంటి కర్రీసే కాకుండా బిర్యానీలు, కేకులు, డ్రింక్స్, స్నాక్స్, స్వీట్స్, అబ్బో ఒకటేమిటి ఇంకా చాలా చాలా రెసిపీలు ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.